జస్ట్ అయింది ఇప్పుడే, ఇంకొక 5 సెకండ్స్ అట్లా టైం పడుతుంది. వచ్చిందా అన్న?
శ్రీ చందా రామసుబ్బారెడ్డి గారు గౌరవనీయులు, వారి ధర్మపత్ని అయినటువంటి శ్రీమతి చందా పార్వతమ్మ గారు, మాజీ సర్పంచ్ గారు, భద్రపల్లి వారు ఈ యొక్క రెండవ జతను ప్రారంభించాలా? పగ్గాలు చేతబట్టాలా? ఒక రైతు బిడ్డగా జన్మించి నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలకు ఆ యొక్క రెండవ బహుమతిగా 50,000 రూపాయల దాత వారేనండి. కొండ తీసుకోండి పెద్ద.
ఉండు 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 ఉండు, వాడు పట్టుకొని ఉండు.
పగ్గాలు తీసుకోండి పెద్ద, కొండ తీసుకోండి. చందా రామసుబ్బారెడ్డి గారు, ధర్మపత్ని శ్రీమతి చందా పార్వతమ్మ గారు, మాజీ సర్పంచ్ గారు, బద్రిపల్లి వాస్తవ్యులు కార్యక్రమానికి రెండవ బహుమతిగా 50,000 రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. కొండ పైకి
అన్నా కాదర్
రెండో బహుమతిగా 50,000 రూపాయల మొత్తాన్ని గౌరవ బద్రిపల్లి వాస్తవ్యులు చందా రామసుబ్బారెడ్డి గారు, ధర్మపత్ని శ్రీమతి చందా పార్వతమ్మ గారు, మాజీ సర్పంచ్ గారు కార్యక్రమానికి 50,000 రూపాయలు అందజేస్తున్నారు.
ఫోటో దిగినా, ఫోటో దిగి
వారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. Thank you. తీసుకోండి ఫోటోలు కాబట్టి తీసుకోండి, అందరు నిలబడి.
కొట్టలేదా? కొట్టకుండా ఉండిలే.
రైట్, సైడ్ వెళ్ళాలి. ఇంకా కోర్టు ఖాళీ చేయండి. కోర్టులో ఎవరు కూడా రావద్దు, సైడ్ వెళ్ళిపోవాలి.
న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో నెంబర్ 2వ జత అయినటువంటి శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారు, దర్శి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, పెద్ద గొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సైడ్ వెళ్ళండి. అడ్డగా తొక్కిన ఎక్సిలేటర్ వల్ల తగ్గలే. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 41 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ జత వారు బయలుదేరావాలి. శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి.పెద్ద శరబయ్య గారు, వణికల దిన్నె గ్రామం, సిరివెళ్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలి. కెవ్వు కేక. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. ఆశామాషి కాదు ఎలా కేక. ఆహా,
సాయి గణేష్ గారు రాలేదండి. శ్రీరాములు గారు, కోనేటి శ్రీరాములు గారు హాయ్ అండి. కందుల షామీల్ గారు thanks అన్న, thank you very much.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని నిమిషం 46 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు, షేక్ మైమున్నా గారు, మల్యాల డోన్ మండలం వారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో 8 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కేక! కానీ గ్యారంటీ వెనకలున్నారు ఇంకా మహానుభావులు, ఆషామాషి కాదు ఎలా.
RK bulls
కేక! అబ్బో, ఛార్జింగ్ ఫుల్ గా ఉంది ఇప్పటికైతే. కానీ గ్యారంటీ వెనకల 9వ జత అయిపోయేదాకా.
Silveri Venkataramana గారు హాయ్ అండి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే మూడవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 3 నిమిషాల 11 సెకండ్లు. అనగా ఈ జత మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి 17 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 17 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారు, దర్శి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, పెద్ద గొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అబ్బో, 150 ఇటు 150 అటు 150 తొక్కుతున్నాడు ఎక్సలేటర్. ప్రతి జతకు కూడా విజ్ఞప్తి, అటు చివర ఇటు చివర బార్డర్ లైన్ బండ ముందు మోటు టచ్ అయిన తర్వాత మాత్రమే రాడ్డు తీయాలి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. 5 సెకండ్లు తగ్గింది ఈ రౌండ్ లో మెజార్టీ. చూసుకో, రౌండ్ రౌండ్ కు ఎలక్షన్ల కౌంటింగే తగ్గేదని పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైర్ పెట్రోల్ లేకుండా మండుతుంది బద్రిపల్లిలో.
వెళ్ళే రౌండ్ 5వ రౌండ్ అండి. ఆషామాషిగా అది ఎలా బహుమతులు కూడా, మంచి బహుమతులు కూడా ఏర్పాటు చేశారు గౌరవనీయులు బద్రిపల్లి ఆ యొక్క కమిటీ వారికి, దాతలందరికీ కూడా పేరు పేరున సభామూలకంగా అన్నదాన కార్యక్రమానికి కూడా సహకరించినటువంటి దాత వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. 5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. తగ్గలే కొట్టుకుంటుంది అక్కడే ముళ్ళు. మూడవ జత వారు శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు వనికల దిన్న వారి జత బయలుదేరి రావాలి. వచ్చే రౌండ్ 6వ రౌండ్ అండి. పట్టులో పట్టు తోలుతున్నాడు, తొక్కుతున్నాడు ఎక్సిలేటర్. పగ్గాల రథసారథి ఇనిమెట్ల మధు గారండి. వెళ్ళే రౌండ్ 6వ రౌండ్ మిత్రమా. 6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 6వ రౌండ్లో 17 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. 17 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. కానీ గ్యారంటీ 9వ జత అయిపోయేదాకా. కేక ఏమది భగవత్ కేసరి గిత్తల జత పోటీలో ఉన్నాయి. మూడవ జత వారు బయలుదేరి రావాలి. కోర్టు పొడవు 250 అడుగులండి. ఆహా, 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. తగ్గల మెజార్టీ 100 150 100 150 తొక్కుతున్నాడు ఎక్సిలేటర్.
కెవ్వో కేక. అలాగే వచ్చే మూడవ జతను గౌరవనీయులు మూడవ బహుమతి దాత 40,000 రూపాయల మొత్తాన్ని పులిమేర చంద్రబాబు రెడ్డి గారు, శెట్టివారిపల్లి వారు దయచేసి వారు ఎక్కడున్నా కూడా వచ్చే జతను వారి చేతుల మీదుగా ప్రారంభించాలి. వారిని కూడా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి చేసుకొని 8వ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి 18 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. తగ్గేదేలే పుష్ప తుక్కు తుక్కే ఎలాగ రసం సాంబార్లేంగా కేకా. 150 100 యాక్సిలేటర్ తొక్కుతున్నాడు. కానీ గ్యారంటీ ఆమె వెనకలున్నారు మహానుభావులు. 9వ జత అయిపోయేదాకా గ్యారంటీ లేదు ఇక్కడ. 9వ రౌండ్ పూర్తి చేసుకుని 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకుని 9వ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? 26 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పోయింది ఇంకా మెజార్టీ. కానీ గ్యారంటీ లేదు మధుసూదన్ గారు. ఆషామాషి కాదు ఎలా వెనకాలన్నారు మహానుభావులు. గ్యారంటీ లేదు ఇక్కడ సొమ్ము మరి. అబ్బో రౌండ్ రౌండ్కు ఛార్జింగ్ పెరుగుతుంది ఇంకా. కేకా. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 31 సెకండ్లో పూర్తి చేసుకుని 10వ రౌండ్ లో మీ జత మొదటి 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 31 సెకండ్లో పూర్తి చేసుకుని 10వ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి 28 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
అన్న కాదర్ భాయ్.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకుని 11వ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి 34 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ జత వారు బయలుదేరి రావాలి. శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి.పెద్ద శరబయ్య గారు, వనికెల దిన్నె గ్రామం, సిరివెళ్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. అంచనాలు లేకుండా హామీలు ఇస్తున్నారు. అంచనాలు లేకుండా హామీలు ఇవ్వడానికి పోలవరం డ్యామా, పట్టిసీమ తోమా, పిల్ల కాలువ తగ్గేదలే. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు, షేక్ మైమున్నా గారు, మల్యాల, డోన్ మండలం, నంద్యాల జిల్లా జత కన్నా ఈ జత 12వ రౌండ్లో 36 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. రౌండ్ రౌండ్కు కౌంటింగ్ పెరుగుతుంది. మరి
పద్మా మేడం గారు నమస్కారం.
వెళ్లే రౌండ్ 13వ రౌండ్ కేకలు చప్పట్లు రావాలా? శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారు, దర్శి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, పెద్ద గొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. భగవత్ కేసరి గిత్తల జత పోటీలో ఉన్నాయి. అబ్బు ఛార్జింగ్ ఫుల్ పెడుతున్నారుగా.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే 13వ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 14 నిమిషాల 37 సెకండ్లు. అనగా ఈ జత 13వ రౌండ్ లో మొదటి స్థానానికి 35 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. మూడవ జత పోటీకి రెడీ అవుతున్నాయి. నాలుగవ జత వారు రెడీ చేసుకోవాలి. ఐదవ జత వారు కూడా ఈ పూటకే. కేక వచ్చే రౌండ్ 14వ రౌండ్ మిత్రమా. కేక. సమయం 5 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 14వ రౌండ్ అండి. మంటెక్కింటది బొంగన ఏమది? 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలోనే ఉన్నాయి. అవకాశం అయితే ఉంది. వెళ్ళే రౌండ్ 15వ రౌండ్. పెట్టాలా ఛార్జింగ్ పెట్టాలా, తొక్కాలా ఎక్సలేటర్. ఆశామాషి కాదు, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా. సమయం 4 నిమిషాలు. అవకాశం అయితే ఉందండి. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 31 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 15వ రౌండ్లో కేవలం 20 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 59 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే వారి అకౌంట్లో ఉండే ఆ యొక్క 60,000 రూపాయల కట్ట గుంటూరుకు ట్రాన్స్ఫర్ అవుద్ది. సమయం 3 నిమిషాలు ఉన్నది.
ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి 59 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగాలి మిత్రమా. ఎవరు పోవద్దు దగ్గరికి, వారే సరి చూసుకోవాలి. మళ్ళీ వచ్చింది ఛార్జింగ్ ఎక్కింది, ఇప్పుడు ఫుల్ చేశారు. ఇంకా తోక కేకా. సమయం మీకు చివరి 2 నిమిషాలు మాత్రమే ఉన్నది, అవకాశం ఉంది. వెళ్ళే రౌండ్ 16వ రౌండ్ అండి మీకు. 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 16వ రౌండ్లో 18 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. 18 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సరి కేకలు చప్పట్లు రావాలా? అటు చివరికి వెళ్లి 59 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం మీకు 1 మినిట్ కే లియే ఒక్క నిమిషము ఉన్నది. మట్టగా తొక్కినాడు ఈ రౌండ్ లో ఎక్సలేటర్. అబ్బో 17వ రౌండ్ 19 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
రేపని దూర్లో ఇంటికాడికి వచ్చేటి ఏమి
తిరిగి 59 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు. అవి మనం ఏం చేయలేం, వాళ్ళ ఇష్టం. 20 సెకండ్లు ఉన్నది. 10 సెకండ్లు ఉన్నది. ట్రాక్టర్ అండి.
నా బయటికి వెళ్ళాలి ఇంకా జతవా. రెండవ జత అయినటువంటి శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారు, దర్శి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, పెద్ద గొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. భగవత్ కేసరి గిత్తల జత లాగిన దూరము 4250 అడుగులు, అనగా 17 రౌండ్లు పూర్తిగా లాగి ఆ జత రెండవ జతగా వచ్చి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. బయలుదేరావాలి.